UDISE ప్లస్లో Password మార్చుకోవడం ఎలా ఒకసారి చూద్దాం. చాలామంది UDISE open చేసిన తర్వాత గత సంవత్సరం Password మర్చిపోతూ ఉన్నారు. కొత్త Password చేసుకోవడం ఎలా అనేది ఒకసారి మీ అందరికీ వివరంగా చెప్తాను. గూగుల్ క్రోమ్లో UDISE plus open చేయండి. ఓపెన్ చేసిన తర్వాత సైట్ ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా వస్తుంది. స్టేట్ సెలెక్ట్ చేసుకోండి, తెలంగాణ. తెలంగాణ స్టేట్ను ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. లాగిన్ పేజ్ కనిపిస్తుంది. లాగిన్ పేజీలో ఈ విధంగా మీరు ఒకవేళ మీరు Password మర్చిపోయారనుకుందాం. Password మర్చిపోతే ఫర్గాట్ Password మీద క్లిక్ చేయండి. ఫర్గాట్ Password మీద క్లిక్ చేయగానే మనకు ఒక పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, మీ స్కూల్ UDISE code కొట్టండి. తర్వాత కింద మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్, ఇంతకుముందుకు మీరు ఏదైతే రిజిస్టర్ చేసుకున్నారో ఆ నెంబర్ కొట్టేసేయండి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు OTP వస్తుంది. మెసేజ్ బాక్స్లోకి వెళ్ళి ఓటీపీని చూడండి. మీకు అక్కడ UDISE నుంచి OTP వస్తుంది. ఆ ఓటీపీని తీసుకొచ్చి ఇక్కడ మీరు ఇందులో పేస్ట్ చేయండి. పేస్ట్ చేసే ముందు మళ్ళీ విండోలో మీ యూజర్ ఐడి, తర్వాత మీ రిజిస్టర్ నెంబరు, మొబైల్ నెంబరు, తర్వాత కింద క్యాప్చా కొట్టిన తర్వాత దాని కిందికి వస్తే మీకు OTP ఏదైతే వచ్చిందో ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. క్యాప్చా కొట్టండి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత కిందికి వచ్చేసేయండి. బ్యాక్ టు హోమ్ ఉంటుంది, అక్కడ పోకండి. దాంట్లో మీకు వచ్చిన ఓటీపీని ఇక్కడ ఓటీపీని పేస్ట్ చేయండి. ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత న్యూ Password ఉంటుంది, కన్ఫర్మ్ Password ఉంటుంది. ఇక్కడ మీరు ఒక న్యూ పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోండి. పాస్వర్డ్లో ఒక క్యాపిటల్ లెటర్ ఉండాలి, ఒక స్మాల్ లెటర్ ఉండాలి, ఒక అంకె ఉండాలి, ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి. ఇవన్నీ కలిపి వచ్చేటట్టు ఒక పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోండి. తర్వాత అదే పాస్వర్డ్ని కింద కన్ఫర్మ్ పాస్వర్డ్లో కూడా ఎంటర్ చేయండి. అంటే రెండు మ్యాచ్ కావాలి. ఫస్ట్ టైం న్యూ Password, కింద ఇచ్చిన కన్ఫర్మ్ Password రెండు కూడా కరెక్ట్ అక్యురేట్గా మ్యాచ్ కావాలి. మ్యాచ్ కాకపోతే యాక్సెప్ట్ కాదు. తర్వాత సబ్మిట్ కొట్టండి. అప్పుడు Password చేంజ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. తర్వాత బ్యాక్కి వెళ్ళిపోయి మళ్ళీ సైట్లోకి వచ్చేసి లాగిన్ పేజీలోకి వెళ్ళి కొత్త Password ఎంటర్ చేయండి. కొత్త Password ఎంటర్ చేసిన తర్వాత అక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా ఎంటర్ చేయండి. క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ కొట్టండి. మన సైట్లోకి వెళ్ళిపోతాము. మన స్కూల్ డేటా వచ్చేస్తుంది. 24-25 ఇయర్లో మనము ప్రోగ్రెసివ్ యాక్టివిటీ చేయాలి. పైన ఉన్నటువంటి మెనూ బార్ మీద క్లిక్ చేసుకొని ప్రోగ్రెసివ్ యాక్టివిటీ సెలెక్ట్ చేసుకొని ఇన్ఫర్మేషన్ మొత్తం ఓపెన్ అవుతుంది. క్లాస్ వైజ్గా ప్రతి ఒక్క విద్యార్థిని ప్రోగ్రెసివ్ యాక్టివిటీలో వివరాలు సబ్మిట్ చేయండి. Thank you.